రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ ఉదయం ఇంటింటా ఇంకుడు గుంతల నిర్మాణం కార్యక్రమాన్ని ప్రారంభించారు. హైదరాబాద్లోని సరోజినీదేవి కంటి ఆసుపత్రి ప్రాంగణంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. భూగర్భ జలాలు పెంచాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా 90 రోజుల ప్రత్యేక కార్యాచరణ కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాజిద్ హుస్సేన్, ఎంపీ అనిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాద్ నగరంలో ఈ యొక్క వర్షం ఇంత పడుతున్నప్పటికీ కూడా వర్షం నీరు వృధాగా పోతా ఉన్నది. దాన్ని ఏ విధంగా ప్రతి చుక్కను భూగర్భ జలంగా మార్చుకోవాలనేటువంటి దాని కొరకు ఈ రోజు నుంచి డిసెంబర్ 31 వరకు, ఈ రోజు నుంచి డిసెంబర్ 31 వరకు హైదరాబాద్ జంట నగరాల ప్రజలకందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వ పక్షాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సమాజంలో సామాజిక బాధ్యతగా ఈ ఇంకుడు గుంతలకు సంబంధించి మీ ఇంట్లో, మీ ఏరియాలో, మీ కాలనీలో పడుతున్న వర్షపు నీళ్లను బయటికి పోకుండా.